నటుడిగా, సంగీత దర్శకుడిగా, వ్యాఖ్యాతగా మరి తనలో ఉన్న బహుముఖ ప్రజ్ఞతో ప్రేక్షకులకు ఆయన ఆనందాన్ని పంచారు. అలాంటి మహనీయుడి యొక్క విగ్రహాన్ని మనం ఈ కళాకేంద్రమైన రవీంద్ర భారతి ప్రాంగణంలో ఇవాళ ఆవిష్కరించుకోవడం, ఆవిష్కరణలో కూడా పక్కన ఆయనకన్నా ముందు దివికేగినట్టు యొక్క శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి విగ్రహం పక్కన పెట్టడం చాలా సముచితం అని చెప్పని, వారి కోరిక కూడా అదే అని చెప్పని నేను సందర్భంగా మనవి చేస్తున్నాను. శ్రీ బాలసుబ్రహ్మణ్యం గారి జీవితం సినీ సంగీత చరిత్రలో ఒక మైలురాయి. తెలుగు సినిమా సంగీతానికి ఘంటసాల, బాలు వీరిద్దరు ద్వయం స్వర్ణయుగం కూడా తీసుకొచ్చారని చెప్పవచ్చు. వీళ్ళిద్దరూ కలిసి తెలుగు సంగీత ప్రపంచానికి స్వర్ణయుగం తీసుకొచ్చారని చెప్పని చెప్పవచ్చని మీ అందరికీ కూడా మనం చేస్తున్నాను. తెలుగు పాటకు వీళ్ళిద్దరూ పట్టాభిషేకం చేశారు. ప్రేక్షకుల హృదయ సింహాసనంపై ఆ తెలుగు పాటను కూర్చోబెట్టారు. హృదయ సింహాసనంపై రోజు నేను నిద్ర లేచి మిగతా దినచర్య ప్రారంభించే ముందు శ్రీ అన్నమాచార్య కీర్తనలు, శ్రీ ఘంటసాల, శ్రీ బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు విని ఇతర కార్యక్రమాలు ప్రారంభిస్తాను ఉదయం 4:30 5 గంటలకు. దానివల్ల సద్బుద్ధి, సదాచారం, సత్ప్రవర్తన, సహృదయత కలుగుతాయని చెప్పి నా భావం. సంగీతానికి అంత ప్రభావం, అంత శక్తి ఉంది. రాయినైనా కరిగిస్తుంది సంగీతం అని చెప్పి అంటుంటారు మన పెద్దవాళ్ళు. పశుపక్షాదులు సైతం సంగీతానికి స్పందిస్తూ ఉంటాయి, లేచి నాట్యం చేస్తూ ఉంటాయి. అలాంటి సంగీత సరస్వతి పుత్రుడైనటువంటి యొక్క శ్రీ బాలసుబ్రహ్మణ్యం గారిని మనం ఇవాళ వారి విగ్రహ ప్రతిష్ఠ చేయడం ఏంటంటే నవతరానికి, యువతరానికి, రేపటి తరానికి ఈ మహానుభావుడు ఇలా ఉండేవాడని చెప్పని గుర్తు చేయడం కోసం మాత్రమే మనం వారికి అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేశామని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాను. దేవుడు ఇంద్రుడు చాలా స్వార్థపరుడు. ముందుగా ఘంటసాల గారిని తీసుకెళ్ళిపోయాడు, తర్వాత బాలసుబ్రహ్మణ్యం గారిని తీసుకెళ్ళిపోయాడు. ఎందుకయ్యా ఎంత తొందరగా తీసుకెళ్తున్నారంటే, మీ దగ్గరేనా మా ఆస్థానంలో పాట పాడాలి కదా, మా దేవతలందరినీ సంతోషపరచాలా, భూమి నుంచి దివికి రావాలని చెప్పని తీసుకెళ్లారు. ఎంతో పోరాడినప్పటికీ కూడా ఆఖరి క్షణం వరకు మనం బాలసుబ్రహ్మణ్యం గారిని రక్షించుకోలేకపోయాం. బాలసుబ్రహ్మణ్యం గారి యొక్క విగ్రహాన్ని చూస్తుంటే సజీవంగా చూస్తున్నట్టే నిండైన అచ్చ తెలుగు మూర్తిమత్వం మనకి కళ్ళకు కనబడుతుంది. వారికి, ఆ శిల్పికి నేను హృదయపూర్వకమైన యొక్క అభినందన తెలియజేస్తాను. వడయారు గారికి చాలా చక్కగా ఆ విగ్రహాన్ని రూపొందించాడు. ఆయన కూడా ఇక్కడ ఉన్నాడు. ఆయన కూడా చాలా విగ్రహాలకు ఆ శిల్పకళ నైపుణ్యంతో వాటిని జీవం పోశాడు.